నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆరోగ్య శిబిరాలు ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభించిన ముదునూరి. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. డాక్టర్ పెరుమండ రామకృష్ణ. అమెరికాలో స్వర్ణయుగం మొదలైంది. 47వ అధ్యక్షుడిగా ట్రంప్ తొలి ప్రసంగం. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. ఇకపై బర్త్, డెత్ సర్టిఫికెట్లు ఈజీగా పొందొచ్చు. ఇక తెలంగాణలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, రేవంత్ సర్కార్ ప్రకటన. తెలంగాణ మందుబాబులకు పండగ లాంటి వార్త. చిక్కుల్లో రిషబ్ శెట్టి, Kantara 2 కేసు నమోదు. ఇంగ్లాండ్తో తొలి టీ20 మ్యాచ్ నుంచి ముగ్గురు భారత ఆటగాళ్లు అవుట్. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు ప్రారంభించారు రాష్ట్ర వ్యవసాయ పశు సంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మరియు Andhra Pradesh medical services and infrastructure development corporation chairman మరియు జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు మంత్రి అచ్చెన్నాయుడు. ఇక నట్టల నివారణకు మందులను పంపిణీ మరియు గర్భకోశ వ్యాధులకు చికిత్సలు, పశు వ్యాధి నిర్ధారణ పరీక్షలు, వ్యాధి నిరోధక టీకాలు, శాస్త్రీయ యాజమాన్యంపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. ఇక ఈ సందర్భంగా చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ దేశానికే దిక్సూచిలాగా ఉండేలా రాష్ట్రంలో గొప్ప పరిపాలన అందించుటకు పూనుకున్నది మన కూటమి ప్రభుత్వం. గత 5 ఏళ్లు రాక్షస రాజ్యంలో పాలన వలన రాష్ట్రం ఎంతగానో వెనుకబడిపోయింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ మన రాష్ట్ర ప్రజలందరికీ మెరుగైన పాలన అందించాలని, రాష్ట్రాన్ని వేగంగా అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో అడుగులు వేశారు. అందులో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మన యువనేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ ఆదేశాలతో మన మంగళగిరి నియోజకవర్గంలో చిర్రావూరు గ్రామనందు వ్యవసాయ మరియు పశు సంవర్ధక శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. పశువులు రోగాల బారిన పడి మృత్యువాత పడినచో పాడి రైతులు ఆర్థికంగా చితికిపోకుండా అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే పశువులకు రోగాలు మూకుతాడు వేసేలా వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వ్యాధి నిరోధక టీకాలను, నట్టాల నివారణ మందులను ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు.
పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో కాకినాడ జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభించిన ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఆయన మాట్లాడుతూ ఇప్పుడున్న యువత అసాంఘిక కార్యక్రమాల పట్ల దురలవాట్లకు బానిసలు కాకుండా చదువు మరియు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉండాలని, ఆటపాటల వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యంతో మంచి జీవనశైలి కలిగి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో Mudunuri Sitaramaraju, MPTC Juvvala Babulu, MPTC Nanipalli Chanti, vice sarpanch Bollu Chittibabu, Kola Tatababu, Juvvala Dorababu, Bollu Nageswararao, Dendukuri Hari, Bollu Rajababu, Kona Babji, Nalla Venkatesh, Bollu Sattalu, Bollu Chinnababji, Killadi Babji, Goragani Ramakrishna, Sidda Appalaraju, Kola Suribabu, ward number Kuppina Srinu, ward number Doddipatla Siva, ward number Gadula Siva, ward number Gunagani Gopi, Pendyala Abbu, Yandla Yesu, Juvvala Musalayya, Timisetti Raja, Marri Subbarao, Doddipatla Suryarao తదితరులు పాల్గొన్నారు.
మా ప్లేయర్స్ చప్పట్లతో స్వాగతం తెలపాలి మనం అందరూ.
ఫోటోలు ఏం రావట్లేదు, ఫోటోలు కూడా కొట్టుకో. నా దాంట్లో ఏం రావట్లేదు.
కొట్టండి అందరూ. ప్లేయర్స్ అందరూ చప్పట్లు కొట్టి మన స్వాగతం, ఘన స్వాగతం.
మీరు ఇంకెనుకున్నాను.
క్లాప్స్ కొట్టండి మొత్తం అందరూ. మొత్తం క్లాప్స్ తో మనం ఈ కబడ్డీని ప్రారంభిస్తున్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
టాస్ వేయడం జరుగుతున్నది కావున అందరూ దయచేసి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
రిషబ్ శెట్టి అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న కాంతారా చాప్టర్ 1 మూవీ వరుసగా వివాదాల్లో చిక్కుకుంటోంది. పాన్ ఇండియా లెవెల్లో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ సమయంలో నిబంధనలు ఉల్లంఘించినట్లు ఆరోపణలొచ్చాయి. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. హసన్ జిల్లా సకలేష్పూర్ తాలూకా యాసలూరు మండలం సంతే సమీపంలోని హేరూరు గ్రామం గవిబెట్ట పరిసర ప్రాంతాల్లో కాంతారా చాప్టర్ 1 చిత్ర బృందం షూటింగ్ జరుపుకుంటుంది. ఇందుకోసం గవిబెట్ట చుట్టుపక్కల అడవి అంచున్న గోమాలలో 23 రోజుల పాటు షూటింగ్ కోసం హోంబాలే ఫిల్మ్స్ అనుమతి కోరింది. దీనికి Hassan deputy conservative of forest షరతులతో కూడిన అనుమతినిచ్చారు. కానీ కాంతారా చిత్ర బృందం షూటింగ్ సమయంలో పేలుడు పదార్థాలను ఉపయోగిస్తోందని, దీంతో వన్యప్రాణులకు పర్యావరణానికి హాని కలుగుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇక ఈ విషయంపై కాంతారా టీంను ప్రశ్నించిన స్థానికుడైన హరీష్ అనే యువకుడిపై సిబ్బంది దాడి చేయగా గాయాలైనట్టు సమాచారం. అతన్ని వెంటనే సమీపంలోని సకలేష్పూర్లోని క్రాఫోర్డ్ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటనపై సర్వత్రా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే స్థానికంగా యసలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. అడవిలో మంటలు చెలరేగడంతో వన్యప్రాణులు జనావాసంలోకి వస్తున్నాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. వన్యప్రాణులున్న ప్రాంతంలో షూటింగ్ చేయకూడదన్నది గ్రామస్తుల డిమాండ్. వెంటనే షూటింగ్ ఆపి పర్యావరణాన్ని కాపాడండి, లేని పక్షంలో డీసీ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు. ఇక ఈ విషయంపై కర్ణాటక రాష్ట్ర అటవీ జీవ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వరం బి ఖాండ్రే కాంతార టీంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిత్ర బృందం షరతులు ఉల్లంఘిస్తే షూటింగ్ ను అడ్డుకొని చర్యలు తీసుకుంటామని ఈశ్వర్ ఖాండ్రే హెచ్చరించారు. అమెరికాలో స్వర్ణయుగం మొదలైంది డొనాల్డ్ ట్రంప్ అన్నారు. 47వ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆయన తొలిసారిగా ప్రసంగించారు. అమెరికా ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని నిలబడిందన్నారు ఆయన. అమెరికా ఫస్ట్ అనేది నా నినాదం. అనేక సమస్యలు ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డాం. దక్షిణ సరిహద్దులో ఎమర్జెన్సీ విధిస్తాం. దేశ సరిహద్దుల రక్షణ ఎంతో ముఖ్యమైనదిగా మారింది. సరిహద్దుల్లో నేరస్తులు పేట్రేగిపోతున్నారు. విద్యా వ్యవస్థలో అనేక మార్పులు రావాలి. న్యాయ వ్యవస్థను కూడా ఇంకా పటిష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శాంతి భద్రతల విషయంలో కఠినంగా ఉండాలి. దేవుడి దయతో తుపాకీ కాల్పు నుంచి బయటపడ్డా అని ట్రంప్ అన్నారు. 2025 అమెరికాకు స్వేచ్ఛాయుత సంవత్సరమని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ప్రజలకు మెరుగైన పరిపాలన అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గతంలో తుఫాన్లు అమెరికాను అతలాకుతలం చేశాయని, గడ్డు పరిస్థితులను కూడా ఎదుర్కొని నిలబడ్డామని ట్రంప్ తెలిపారు. అక్రమ వలసలను అరికడతామని, ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతామని ట్రంప్ వెల్లడించారు. దేశంలో నేరగాళ్లు రాకుండా కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పారు. అమెరికా భూభాగంపై తీవ్రవాద కార్యకలాపాలు జరగకుండా చర్యలుంటాయన్నారు. ఇక నేరాలు చేసే ముఠాలతో కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ధరలు తగ్గిస్తాం, ద్రవ్యోల్బణాన్ని అదుపు చేస్తాం, ఎలక్ట్రిక్ వాహనాలు అధికంగా తయారు చేస్తామన్నారు. పర్యావరణ పరిరక్షణకు చర్యలు తీసుకుంటామన్నారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికోను గల్ఫ్ ఆఫ్ అమెరికా మార్చడమే కాదు, పనామా కెనాల్ను వెనక్కి తీసుకుంటామని ట్రంప్ స్పష్టం చేశారు. గుంటూరు నగర పాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నిర్వహణలో ఆరోపణ ఎదుర్కొంటున్న కమిషనర్ పులి శ్రీనివాసులు పర్యవేక్షణలో కాకుండా జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ జరపాలని మరియు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం జరిగిన అవినీతిపై సోమవారం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఐఏఎస్ ని వారి ఛాంబర్ నందు మర్యాదపూర్వకంగా కలిసి ఫిర్యాదు చేశారు. గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు మరియు డిప్యూటీ మేయర్ వనమాబాల వజ్రబాబు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల జనవరి 4వ తేదీ గుంటూరు నగరపాలక సంస్థ నందు జరిగిన కౌన్సిల్ సమావేశం నందు కార్పొరేటర్లు బుడమేరు వరద బాధితుల సహాయార్థం నగరపాలక సంస్థ విడుదల చేసిన 9.23 కోట్ల నిధుల దుర్వినియోగంపై కమిషనర్ని ప్రశ్నించగా ఆయన వ్యవహరించిన విధానంపై ఇప్పటికే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు కమిషనర్ పర్యవేక్షణ జరిగితే ప్రజాస్వామ్య పద్ధతిలో జరుగుతాయన్న నమ్మకం తమకు గాని తమ కౌన్సిల్ సభ్యులకు గాని లేదని, కావున ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలను జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ నిర్వహించాలని కలెక్టర్ని కోరుతూ ఫిర్యాదు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు. Congress party SC department senior నాయకులు డాక్టర్ పెరమండ రామకృష్ణ ఢిల్లీ ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్నారు. డాక్టర్ రామకృష్ణ పెరమండ మాట్లాడుతూ ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ ఢాంకా మోగించి తప్పకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సబ్బండ వర్గాలు, చిరు వ్యాపారులు, యువకులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, వివిధ సంఘాలు అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో అండగా నిలబడ్డాయి. కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జాతీయ పార్టీ అధ్యక్షులు ఖార్గే, జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జాతీయ స్థాయిలో ఉన్న వివిధ నాయకులు, కార్యకర్తలు ఢిల్లీ ఎన్నికల్లో చురుగ్గా పాల్గొంటారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ఢిల్లీ రాష్ట్రానికి ఉన్న హక్కులను కాలరాసింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచాక ఢిల్లీ రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తోడుండి ఢిల్లీకి ఉన్న ఒకప్పటి వైభవాన్ని మళ్లీ తిరిగి వచ్చే విధంగా మా నాయకులు రాహుల్ గాంధీ కృషి చేస్తారని డాక్టర్ పెరమండ రామకృష్ణ అన్నారు. సీమపురి నియోజకవర్గం నుండి మా ఎస్సీ డిపార్ట్మెంట్ జాతీయ అధ్యక్షులు రాజేష్ లిలోథియా భారీ మెజార్టీతో గెలిపించాలని డాక్టర్ రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ హక్కుల దండోరా polit bureau chairman Kommula Babu, retired gazetted head master, స్థానిక నాయకులు ఇర్ఫాన్ పటేకర్, శరత్, సునీల్ షిండే తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో కింగ్ ఫిషర్ బీర్ ప్రియులకు గుడ్ న్యూస్. ఇకపై బీర్లు ఏరులై పారాల్సిందే. కింగ్ ఫిషర్ బీర్ల కోసం బెంగ పెట్టుకున్న వారికి ఇక ఆ టెన్షన్ అవసరం లేదు. దీనిపై యునైటెడ్ బ్రూవరీ సంస్థ కీలక ప్రకటన చేసింది. కింగ్ ఫిషర్ బీర్ల సరఫరా యథాతథంగా కొనసాగిస్తున్నట్లు బీఎస్ఈకి లేఖ రాసింది. బీర్ల సప్లై నిలిపేస్తున్నట్లు జనవరి 8న యూబీఎల్ ప్రకటించింది. అయితే ప్రభుత్వంతో జరిపిన చర్చలు సఫలం కావడంతో తమ ఆలోచన విరమించుకున్నట్లు తెలిపింది. ధరల పెరుగుదల, పెండింగ్ బిల్లుల చెల్లింపు సమస్య నిర్ణీత గడువులోగా పరిష్కరించేందుకు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చినట్టు లేఖలో పేర్కొంది. ఇక ప్రభుత్వం నుంచి సమస్యలు పరిష్కరిస్తామని హామీ రావడంతో బీర్ల సరఫరాను యథాతథంగా కొనసాగిస్తామంది. వినియోగదారులు, కార్మికుల వాటాదారుల ప్రయోజనాల దృష్ట్యా ఈ మధ్యంతర నిర్ణయం తీసుకున్నామన్నారు. సెబీ రెగ్యులేషన్స్ కి అనుగుణంగా తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ బీర్ల సరఫరాను తక్షణమే అమల్లోకి తీసుకువస్తామని సంస్థ ప్రకటించింది. కింగ్ ఫిషర్, హెనికెన్ సహా పలు ట్రాప్ బ్రాండ్లను తెలంగాణ బెవరేజ్ కి సప్లై చేస్తుంది. ఇక యూబీఎల్ తెలంగాణకి మద్యం సరఫరా చేస్తున్న 6 కంపెనీల్లో 70% యూబీఎల్ నుంచి సప్లై అవుతోంది. ఏపీ ప్రజలకు కూటమి సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో వాట్సాప్తో జనన మరణ ధృవీకరణ పత్రాలు అందించేందుకు సన్నాహాలు చేస్తుంది. మొదట తెనాలిలో దీన్ని ప్రయోగాత్మకంగా చేపట్టి పరిశీలించాలని నిర్ణయించింది. ఆ తర్వాత దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ వెల్లడించారు. అమరావతిలో విజయానంద్ అధ్యక్షతన వాట్సాప్ గవర్నెన్స్ ఏపీసీఆర్ఎన్ అమలుపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని, రియల్ టైంలో సమాచారాన్ని సేకరించాలని సీఎం చంద్రబాబు గతంలోనే ఆదేశించారు. సమర్థవంతమైన పాలన అందించేలా అన్ని శాఖల సమాచారాన్ని ఆర్టీజీఎస్ సమీకృతం చేసి మొత్తంగా పర్యవేక్షించాల్సి ఉంటుందని కూడా బాధ్యతలను ఫిక్స్ చేశారు. ఇక మొదట ప్రతి శాఖలో సమాచార సేకరణ జరగాలని, తర్వాత ఆ సమాచారాన్ని సమీకృతం చేసుకోవాలని, అంతిమంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అత్యుత్తమ సేవలు అందించాలని సీఎం నిర్దేశించారు. ప్రభుత్వ సేవలు ప్రజలకు మరింత సరళతరం చేయాలన్నదే కూటమి ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 150 రకాల సేవలు అందించాలన్నదే టార్గెట్ గా పెట్టుకుంది. మొదట జనన, మరణ, కుల ధృవీకరణ పత్రాలతో ప్రారంభించి తర్వాత ఒక్కో శాఖను ఇందులోకి తీసుకురావాలని సర్కార్ ప్లాన్ చేస్తోంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 టీ20 సిరీస్లో భాగంగా మంగళవారం కోల్కతా వేదికగా తొలి టీ20 మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో భారత ప్లేయింగ్ 11లో చాలా మంది బలమైన ఆటగాళ్లకు అవకాశం లభించవచ్చు. ఇందులో సంజు శాంసన్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా వంటి ఆటగాళ్లు ఆడటం ఖాయం. అయితే జట్టులో చోటు దక్కించుకోలేని కొందరు ఆటగాళ్లు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆటగాళ్లు నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఫాస్ట్ బౌలర్ హర్షిత్ రాణా ఎంపికయ్యాడు. అతను ఆడటం కష్టంగా ఉంది.
అర్ష్దీప్ సింగ్, మహమ్మద్ షమి కూడా జట్టులో ఎంపిక కావటం ఇందుకు కారణం. ఈ ఆటగాళ్లు కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడాల్సి ఉంది. అయితే ఈ కారణంగానే ఇంగ్లాండ్తో జరిగే టీ20 సిరీస్లో వారికి మరిన్ని అవకాశాలు లభిస్తాయని అంచనా వేయవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో హర్షిత్ రాణా ప్లేయింగ్ 11 నుంచి సిట్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఇక తొలి టీ20లో ఆడటం అతనికి కష్టమే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూనియర్ కాలేజీలో కూటమి సర్కార్ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలతో పాటు జూనియర్ కాలేజీలు కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నారు. అయితే ఈ విధానం తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కూడా అమలు చేయాలని రేవంత్ సర్కార్ యోచిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్దం చేసింది. అనంతరం ప్రతిపాదనను ప్రభుత్వానికి సమర్పించనుంది. దీనికి ప్రభుత్వ ఆమోదం లభిస్తే 2025-26 విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని భావిస్తున్నారు. కాగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 425 ప్రభుత్వ జూనియర్ కాలేజీలున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 1.70 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. చాలా వరకు జూనియర్ కాలేజీలన్నీ నియోజకవర్గ, మండల కేంద్రాల్లోనే ఉంటున్నాయి. దీంతో పలువురు విద్యార్థులు రోజు దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. పొద్దున్నే భోజనం తెచ్చుకునే వీల్లేని వారు మధ్యాహ్నం ఇళ్లకు వెళ్లిపోయి ఇంకా తిరిగి కళాశాలకు రావటం లేదు. దీంతో డ్రాపౌట్లు పెరిగిపోతున్నాయి. హాజరు కూడా భారీగా పడిపోతుంది. ఈ సమస్య నివారణకు రేవంత్ సర్కార్ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని భావిస్తోంది. ఇక వారంలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పించనున్నట్లు ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య ఓ ప్రకటనలో తెలిపారు. ఇందుకు వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశాలున్నాయి. ఇక ఈ పథకం అమలుకు ఏటా 100 నుంచి 120 కోట్లు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఆరోగ్య శిబిరాలు ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభించిన ముదునూరి. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. డాక్టర్ పెరుమండ రామకృష్ణ. అమెరికాలో స్వర్ణయుగం మొదలైంది. 47వ అధ్యక్షుడిగా ట్రంప్ తొలి ప్రసంగం. ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. ఇకపై బర్త్, డెత్ సర్టిఫికెట్లు ఈజీగా పొందొచ్చు. ఇక తెలంగాణలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, రేవంత్ సర్కార్ ప్రకటన. తెలంగాణ మందుబాబులకు పండగ లాంటి వార్త. చిక్కుల్లో రిషబ్ శెట్టి, Kantara 2 కేసు నమోదు. ఇంగ్లాండ్తో తొలి టీ20 మ్యాచ్ నుంచి ముగ్గురు భారత ఆటగాళ్లు అవుట్.